Hi friends, Hikvision 2MP cameras, colour cameras అనమాట. ఇది కలర్ విత్ ఆడియో కెమెరాస్ ఇవి. ఒకసారి మీకు సెటప్ చూపిస్తాను అనమాట. అంటే 4 ఛానల్ DVR, అలాగే cameras, bullet cameras, dome camera, hard disk, అంటే ఒక సెటప్కి ఏం కావాలి అనే ఐటమ్స్ మొత్తం ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే మోడల్ నెంబరు అన్నీ మీకు కింద డిస్క్రిప్షన్ వేస్తాను చూడండి. ఇది వచ్చేసి మొత్తం 4 ఛానల్ కిట్ అనమాట. ఇది 3 TB hard disk అనేది తీసుకోవడం జరిగింది, ఎందుకంటే బ్యాకప్ ఎక్కువ కావాలి కాబట్టి తీసుకున్నాం. ఇది 4 channel power supply, 4 channel DVR, 4 channel power supply, 4 cameras. ఇది DVR 4 channel K1 series అనమాట. Hikvision colour with audio cameras support చేస్తుంది. ఇది ఇంకో DVR. ఇది దీని మోడల్ నెంబర్ కూడా నేను వేస్తాను. ఒకసారి దీన్ని మీరు ఓపెన్ చేయగానే మీకు ఇందులో పవర్ సప్లై ఒకటి, అలాగే మౌస్, పవర్ కేబుల్, అలాగే సాటా కేబుల్ అనేది ఈ బాక్స్లో వస్తుంది. ఈ విధంగా DVRకి మనకి HDMI అలాగే VGA ద్వారా టీవీకి కానీ మానిటర్ కానీ కనెక్ట్ చేయొచ్చు. అలాగే DVRకి ల్యాన్ పోర్ట్ ద్వారా ఇంటర్నెట్ కనెక్ట్ చేయడానికి ఇస్తారు. అలాగే 4 పోర్ట్స్ అనేవి DVR అంటే ఇది అనమాట. DVR అంటే డిజిటల్ వీడియో రికార్డర్. ఈ విధంగా ఉంటుంది. మీరు 8 కెమెరాస్ అంటే 8 కెమెరాస్ తీసుకోవాలి. డూమ్ కెమెరా, ఈ డూమ్ కెమెరాని ఇండోర్లో యూజ్ చేయాలన్నమాట. ఇది డూమ్ కెమెరా 2MP, అంటే బుల్లెట్ అయినా డూమ్ అయినా ఒకే క్వాలిటీ ఉంటుంది. ఇది ఇండోర్లో యూజ్ చేయాలి. ఇది వైడ్ యాంగిల్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇది డూమ్ కెమెరా 2MP Hikvision ఈ విధంగా ఉంటుంది, కలర్ విత్ ఆడియో. అలాగే నైటు ఎప్పుడైతే డార్క్ అనే లైట్ లేవదో అది ఆటోమేటిక్గా ఫుల్ కలర్లో రికార్డ్ చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా 3 TB hard disk అనేది ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇది DVR remove చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది బుల్లెట్ కెమెరా. బుల్లెట్ కెమెరా ఎప్పుడు కూడా మీరు అవుట్ సైడ్ అంటే అవుట్డోర్ యూజ్ చేసినప్పుడు ఎక్కువ యూజ్ చేయండి. లేదంటే ఒక పొడవుగా ఉన్న లెంత్ ఉన్న ఏరియాస్ ఉంటాయి కదా, అటువంటి కారిడార్స్ కానీ అటువంటి టైంలో ఈ బుల్లెట్ కెమెరా వేసుకోవడం మీకు మంచిది. ఇది బుల్లెట్ కెమెరా. ఇది కూడా 2 megapixel colour with audio అనమాట Hikvision నుంచి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఇటువంటి వీడియోస్ కోసం. ఇది 4 ఛానల్ పవర్ సప్లై. ఇది జెబ్రోనిక్స్. ఇది 4 కెమెరాలకి కరెక్ట్గా పవర్ సప్లై అనేది సరిపోతుంది. అలాగే బిఎన్సీలు అలాగే డీసీలు కావాలి. ఇది బిఎన్సీ డీసీ కెమెరా దగ్గర మనకి ఈ విధంగా వస్తాయన్నమాట. అలాగే దీనికి 4 కెమెరాలు మనకి సెటప్ ఉంటుంది కదా, సెటప్ అంతా ఒక ఏరియా అంటే మన బెడ్రూమ్ అవ్వచ్చు, లేదంటే హాల్ అవ్వచ్చు, ఎక్కడైనా ఒక చోట పెట్టుకోవాలి. ఈ 4 కెమెరాస్ మనం ఎన్ని కెమెరా ఇన్స్టాల్ చేస్తున్నామో అవన్నీ వైర్స్ కూడా ఒక చోటకి అనేది రావాలన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను నేను. ఇది ఈ విధంగా కెమెరా అనేది ఇన్స్టాల్ చేయడం జరిగింది. మీరు బిఎన్సీ డీసీ కూడా టేప్ కూడా పర్ఫెక్ట్గా వేసుకోవడం మంచిది, కొంచెం ప్రాబ్లం రాకుండా త్వరగా ఉంటుంది.
అలాగే దీని పేపర్ ఉంటుందన్నమాట కెమెరాకి, దాన్ని కూడా రిమూవ్ చేసేయండి. సో ఇక్కడ ఈ విధంగా తీసుకున్నాం. 4 వైర్లు చూసారా ఫ్రెండ్స్, మనకి 4 వైర్లు కూడా ఇక్కడ సెటప్ అంతా ఇక్కడ వస్తుంది కాబట్టి వైర్లన్నీ ఇక్కడికి వచ్చినాయి. ఈ విధంగా మొత్తం ఇది సమానంగా కట్ చేసుకున్న వైర్లు. వైర్ కూడా మీరు మంచి క్వాలిటీ వైర్ యూజ్ చేయండి. ఈ వైర్ వచ్చేసి హనీవెల్ అనమాట, హెవెల్స్ ఇది, సారీ హనీవెల్ కాదు, హావెల్స్ 3+1 వైర్ ఇది, CCTV 3+1 wire అనమాట. ఇది ఈ విధంగా ఉంటుంది. అలాగే మీకు ఒకసారి పీవీసీ బాక్స్ చూపిస్తాను చూడండి. ఇది పీవీసీ బాక్స్, కెమెరా కనెక్టర్లన్నీ ఇందులో వద్దు మీరు. సో ఈ విధంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను నెక్స్ట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీరు ఏమన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే. సో వీడియో అనేది ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా 4 ఛానల్లో మొత్తం సెటప్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. మొత్తం మెటీరియల్ అన్నీ. ఇది బుల్లెట్ కెమెరా అవుట్డోర్లో ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇది డూమ్ కెమెరా చూడండి ఒకసారి, ఈ విధంగా ఇన్స్టాల్ చేసాం. ఒకసారి అవుట్పుట్ కూడా మీరు చూడొచ్చు. క్వాలిటీ అనేది ఇది ఈ విధంగా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. Hikvision 2MP మీ ఆఫీస్ కానీ మీ ఇంటికి కానీ సరిపోతుంది కెమెరా.